జీవితంలో ఎన్నో కష్టాలు, సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి వాటిని ఎదుర్కోవడానికి మానసికంగా బలంగా ఉండటం అవసరమే. అయినా డబ్బు కూడా కావాల్సిందే. డబ్బు అవసరాలను తీర్చటమే కాదు, ఆపదల నుండి గట్టెక్కించడమే కాదు, ఆత్మాభిమానాన్ని కాపాడేందుకు కూడా చాలా ఉపయోగపడుతుంది. గౌరవ మర్యాదలు ఉన్నవారు సైతం ఓ 10 రూపాయలు అడిగితే చాలు లోకువైపోతూ ఉంటారు. అందువలన డబ్బు విషయంలో చాలామంది చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ డబ్బు రావటం, నిలవటం lakshmi devi అనుగ్రహంపైనే ఆధారపడి ఉంటుందని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి. అనునిత్యం lakshmi devi సన్నిధిలో దీపారాధన చేయటం వలన, ఆ తల్లి అష్టోత్తరం కానీ సహస్రనామాలు కానీ పఠించటం వలన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. lakshmi devi నామస్మరణ వలన దారిద్ర్యం తొలగిపోవటమే కాకుండా శారీరకపరమైన, మానసికపరమైన బాధలు కూడా తొలగిపోతాయని పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. ఆమె అందానికి, తేజస్సుకు, ఐశ్వర్యానికి, సంతోషానికి ప్రతీతి. జీవితం ఆనందంగా, సంతోషంగా సాగిపోవాలనే అందరూ కోరుకుంటారు. చాలామందికి ఆపదలు, అనారోగ్యాలు, ఇతర సమస్యలు ఎక్కువగా బాధపెడుతూ ఉంటాయి. అటువంటి సమస్యల నుండి బయటపడడానికి ధనం ఎంతో అవసరమవుతుంది. ధనం అన్ని అవసరాలను తీర్చలేకపోయినా కొన్ని పరిస్థితుల నుండి బయటపడడానికి అది తప్పకుండా తప్పనిసరిగా ఉపయోగపడుతుంది. ధనాన్ని ప్రసాదించేది lakshmi devi అనే విషయం అందరికీ తెలిసిందే. ఆ తల్లి ప్రీతి చెందేలా చేస్తేనే ఆమె అనుగ్రహం లభిస్తుంది. ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారు ప్రీతి చెందుతారు. తల్లిదండ్రులను, అతిథులను సేవించేవారి ఇంట, దాన ధర్మాలు చేస్తూ మూగజీవుల పట్ల దయను చూపించేవారి యందు అమ్మవారు ప్రీతి చెంది వారికి కావలసినవి అన్నీ సమకూరుస్తూ ఉందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. మహాలక్ష్మిని సిరి సంపదలకు, సౌభాగ్యానికి, సుఖ సంతోషాలకు, సంతానానికి, ధైర్య సాహసాలకు, విజయానికి ఆదిదేవతగా చెప్తూ ఉంటారు. త్రిమూర్తులలో ఒకరైన విష్ణువుకు ఇల్లాలు. జైన మతంలో కూడా lakshmi devi తన భక్తులను కష్ట నష్టాల నుండి కాపాడి వారికి సిరి సంపదలను కలగజేస్తుంది. లక్ష్మీదేవిని ఇంట్లో ఎప్పుడూ కూడా ఒకరిగా కాకుండా గరుడ పక్షిపై విష్ణువుతో పాటు lakshmi devi కూర్చుని ఉన్న ఫోటోను ఉంచి పూజిస్తే మిక్కిలి ధనం లభిస్తుంది. కుబేరుని విగ్రహం లేదా ఫోటోను ఇంట్లో పెట్టుకుంటే దాంతో lakshmi devi మరింత తృప్తి చెంది ఆ ఇంట్లోని వారికి ఐశ్వర్యం కలిగిస్తుంది.
దక్షిణావృత శంఖాన్ని lakshmi devi ఎదుట ఉంచిన ఇక ఆ ఇంట్లో ధనవర్షమే కురుస్తుంది. వెండితో చేసిన lakshmi గణపతి విగ్రహాలను ఉంచి పూజించిన వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. తామర పుష్పంపై కూర్చుని ఇరువైపులా ఏనుగు తొండం ఎత్తి ఉన్న చిత్రపటాన్ని ఉంచిన మంచి ఫలితాలు కలుగుతాయి. lakshmi devi అంటేనే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా ఆమె అనుగ్రహం ఉంటే ధనవంతులుగా జీవించగలరు. అటువంటి ఆ తల్లిని ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీ కోరిక నెరవేరటంతో పాటు కుబేరులుగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.